నమస్తే అండి. నా పేరు శివకుమారు. మన కంపెనీ పేరు comfort Dream Mattresses అండి. అన్ని రకాల మ్యాట్రసెస్ తయారు చేస్తాము. మనము హోటల్లో, హాస్పిటల్లు, పీజీ ఈ అన్ని రకాల మ్యాట్రసెస్ తయారు చేస్తాము. కాట్ తయారు చేస్తాము. సోఫా తయారు చేస్తాము. మన అడ్రస్ వచ్చేసి ఇది Kompally దగ్గర దూలపల్లి అండి. Kompally జీడిమెట్ల మధ్యలో ఉంటది. దూలపల్లి విలేజ్‌లో ఉంటది మన company. All over India supply చేస్తామండి. రింగ్ రోడ్ వచ్చేసి ఎగ్జిట్ ఫైవ్‌లో రావాలి. రింగ్ రోడ్ మీద వస్తే దగ్గర అవుతుందన్నమాట. దూరం నుంచి వచ్చేటోళ్ళంతా రింగ్ రోడ్ మీద వస్తారు. ఎగ్జిట్ ఫైవ్‌లో దిగాలి. దిగితే మనకి కంపెనీ దూలపల్లి దగ్గర అవుతుందన్నమాట. అన్ని రకాల మ్యాట్రసెస్ తయారు చేస్తామండి. ఒక సింగిల్ కస్టమర్‌కి ఒక నంబర్ కావాలంటే కూడా సప్లై చేస్తాము. నాలుగైదు మ్యాట్రసెస్ లోడు ఎట్లా కావాలో అట్లా తయారు చేస్తామండి. ఏ, మన ప్రొడక్షన్ ఎట్లా ఉంటుందని మనము చూపిస్తాము. Latex mattress, spring mattress, hotel mattress, quilting రకరకాల డిజైన్స్ ఉంటాయి. అవన్నీ మనము ప్రొడక్షన్ యూనిట్లో చూపిస్తామండి. ఇది మన కంపెనీ ప్రోడక్ట్ అండి. ఇంతకుముందు చెప్పాము కదా, ఈ డ్రీమ్ మ్యాట్రస్ ప్రోడక్ట్ ఎట్లా ఉంటుందంటే ఇది ఫోర్ ఇంచ్ రీబాండెడ్, ఇది టూ ఇంచ్ హెచ్ఆర్ అండి, two inch super soft, one inch memory అనమాట. ఇది నైన్ ఇంచెస్ మ్యాట్రసెస్ అండి. ఇది బేసిక్ ఆర్థో అనమాట. ఇగో ఇది లాటెక్స్ ఉంటుంది చూడండి, ఫోర్ ఇంచ్ రీబాండెడ్, ఇది సెంచురీ రీబాండెడ్ అండి. ఇది two inch latex, two inch latex, eight inch latex అనమాట. ఇది మేడ్ ఇన్ థైలాండ్ది, సెవెన్ జూమ్ ఉంటుంది. Density eighty five density, ninety density దాకా వస్తుంది అనమాట. ఇది ఇది four plus four eight inches, కొద్ది లగ్జరీ ఉంటుంది. తర్వాత ఇంకొక మోడల్ ఉంటుంది చూడండి. ఇది four inch rebonded, two inch super soft, two inch latex అనమాట. ఇది కూడా seven zoom latex, eighty five density ఉంటుంది. తర్వాత ఇంకొక మోడల్ ఉంది చూడండి, four inch rebonded, two inch H R, two inch latex అనమాట, ఎయిట్ ఇంచెస్. తర్వాత ఈ సిక్స్ ఇంచెస్ కావాలంటే ఇట్లా ఉంటుంది, four inch rebonded, two inch latex అనమాట. ఇది ఇది లాటెక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇట్లా తయారు చేస్తామండి. కస్టమర్ వాళ్ళకి ఎట్లా కావాలి, సిక్స్ ఇంచా, హెచ్ఆర్ ఫోమా, సూపర్ సాఫ్ట్ కావాలన్నా, ఫోర్ ఇంచ్ లాటెక్స్ కావాలా, ఎట్లా కావాలో అట్లా వాడచ్చు. సింగిల్ నెంబర్ అయినా కూడా మనం సప్లై చేస్తాము. కస్టమర్ డైరెక్ట్ కంపెనీకి వచ్చి చూసుకొని వాళ్ళ ముందు తయారు చేసిస్తాం అనమాట. ఇవి ఇగోండి ఇట్లా ఉంటుంది మన బ్రాండ్, ఇట్లా చేసి పెడతాము. ఇవన్నీ డిస్పాచ్ మెటీరియల్ అనమాట. mattress ఫినిషింగ్ ఇట్లా వస్తుంది. తర్వాత ఇగోండి ఇవన్నీ హాస్టల్ మ్యాట్రసెస్ అనమాట. ఇవన్నీ హాస్టల్కి తయారు చేస్తాము. Six inches foam, direct foam ఉంటుంది హాస్టల్కి. ఇది మంచి క్వాలిటీ, కొద్ది లైఫ్ కూడా ఎక్కువ వస్తుంది డైరెక్ట్ తీసుకుంటే. రెండు ఇంచు రెండు ఇంచు రెండు ఇంచు అట్లా పీస్ పీస్ వేస్తే అది లైఫ్ తక్కువ వస్తుంది కాబట్టి మనం డైరెక్ట్ సిక్స్ ఇంచెస్ ఫోమ్ వేసి తయారు చేసిస్తాం అనమాట. ఇట్లా వస్తుంది ఫినిషింగ్. ఇది మన కుల్టింగ్ మిషన్ అండి. మనం డిజైన్ తయారు చేస్తాం అనమాట. డిజైన్స్ అంటే కలర్ వేజ్ డిజైన్స్ కూడా ఇస్తాము. దీంట్లో త్రీ హండ్రెడ్ డిజైన్స్ వస్తామండి మీకు. మీరు చూసుకోవచ్చు, ప్యాటర్న్ ఉంటుంది ఇక్కడ, డిజైన్ ఈడుంది చూడండి, దీంట్లో ప్యాటర్న్ ఉంటుంది, త్రీ హండ్రెడ్ డిజైన్స్ వస్తాయి. తర్వాత ఇది ప్రాసెస్ ఇట్లా ఉంటుందండి. క్లాత్, ఫోము, నాన్ వోవెన్ ఈ మూడు కలిపి బయటకు వస్తుంది అనమాట. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత అవుట్పుట్ చూపిస్తాం మీకు, ఏ డిజైన్స్ ఎట్లా ఉంటుందని, ఎన్ని రకాల డిజైన్స్ కూడా వేసుకోవచ్చు మనము. ఈ క్లాత్లో కూడా కలర్ వైజ్ ఉంటుంది, నెట్టెడ్ ఫ్యాబ్రిక్, షాటిన్ ఫ్యాబ్రిక్, జక్కాడ్ ఫ్యాబ్రిక్ వెరైటీ ఉంటుంది. వేరే వేరే వెరైటీస్ కూడా మనం డిజైన్ చేసి పంపిస్తాం అనమాట. మీరు కస్టమర్ వచ్చి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన దగ్గర స్టాక్ ఉంటుంది, దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అవుట్పుట్ చూపిస్తారండి, బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది అవుట్పుట్ అండి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది స్టిచ్చింగ్ డిజైన్స్ అనమాట. ప్లస్ కలర్స్ కూడా ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత ఇట్లా రోల్ అయిపోతాయి. ఒక్కొక్క రోల్ థర్టీ మీటర్స్ అట్లా తయారు చేసి ఇస్తాము. తర్వాత ఇదిగోండి ఇవి డిజైన్స్, కలర్స్ ఉంటాయి దీంట్లో. ఆడ వేరే ప్యాటర్న్ చూపిస్తాను, ప్యాటర్న్ లో ఉంది. ఎప్పటికీ స్టాక్ ఉంటుందండి. ఈ కుల్టింగ్ మనం జాబ్ వర్క్ కూడా చేసి బయటకు పంపిస్తాము. ఒక ట్వంటీ కంపెనీకి ఇప్పుడు సప్లై చేస్తున్నామండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా వెళ్తుంది. ఒక్కొక్క రోల్ అయినా, డీసీఎం లోడ్ అయినా, లారీ లోడ్ అయినా, ఫుల్ లోడ్ అయినా ఎంత కావాలంత సప్లై చేస్తాము. ఒక ట్వంటీ కంపెనీ ఇప్పుడు సప్లై చేస్తున్నాము ఆల్రెడీ. దీంట్లో కలర్స్ ఉంటుందండి, జిఎస్ఎం ప్లస్ కలర్స్. ఈ నార్మల్ కుల్ట్ కూడా ఉంటుంది దీంట్లో. చైనా క్లాత్ అనమాట ఇది. తర్వాత ఇది లేటెక్స్ వాడతామండి, కొద్దిగా లగ్జరీ క్లాత్ అనమాట. స్మూత్నెస్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. టూ ఫార్టీ జిఎస్ఎం ఉంటుంది. దీంట్లో వెరైటీస్ కలర్ కూడా ఉంటుంది. ఇన్ని స్టాక్ ఎప్పటికీ స్టాక్ ఉంటుందండి మన దగ్గర. కస్టమర్ ఎప్పుడొచ్చి రెండు మూడు రోజులు కావాలంటే కూడా మనము సప్లై చేయగలం అనమాట. ఇదంతా స్టాక్, కూల్టింగ్ స్టాక్ పెడతాం ఎప్పటికీ. ఇదిగోండి ఇది హాస్టల్ మ్యాట్రసెస్ అనమాట. హాస్టల్ మ్యాట్రసెస్ లా ఇట్లా తయారు చేస్తామండి. తయారు చేసిన తర్వాత ఇట్లా జిప్ కవర్ ఇస్తాం చూడండి. పర్పుల్ పైన ఒకటి కవర్ వస్తుంది అనమాట. ఇది జిప్ కవర్ అంటే సేఫ్టీ అనమాట. ఇది మరక పడినా కూడా మీకు మ్యాట్రస్ ఖరాబ్ కాదు, సేఫ్టీ ఉంటుంది. మీరు నెలకు ఒకసారి తీసి వాష్ చేసి మళ్ళీ కవర్ వేసుకోవచ్చు. హాస్టల్ వాళ్ళు ఇవి ఎక్కువ తీసుకుంటారు అనమాట. ఇట్లా ఉంటది hostel mattress finishing. Six inches ఇది ఫోమ్ ఉంటుంది లోపల. తర్వాత ఇట్లా ఫినిష్ చేస్తాము. చేసిన తర్వాత ఒకటి జిప్ కవర్ ఇస్తాం అనమాట. ఇది ఫుల్ ఫినిషింగ్ మెటీరియల్ అనమాట. ఇది వేరే ఆర్డర్ ఆర్డర్ ఉంది, ఆ ఆర్డర్ వేయడానికి ఇది రెడీ చేసి పెట్టామన్నమాట హాస్టల్ మ్యాట్రస్. ఇది జిప్ కవర్ అండి. మనం zip cover, protector, pillows, pillow cover అన్ని దీంట్లో ఇలాంటి మిషన్లో మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. మన కంపెనీని తయారు చేస్తాము. బయట నుంచి మెటీరియల్ తెచ్చుకొని మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడనే కంపెనీలో తయారు చేస్తాం అనమాట. ఇది పిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ అనమాట. రకరకాల పిల్లో తయారు చేస్తాము. బూల్ స్టారు, హోటల్కి పిల్లో కావాలంటే, రెసిడెన్సీ పిల్లో కావాలంటే ఒక నాలుగైదు వెరైటీస్ పిల్లో తయారు చేస్తాం అనమాట. కుషన్స్, సోఫా బ్యాక్ రెస్ట్ అన్ని దీంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది అనమాట. ఇవ్వండి, ఇది ఇంతకుముందు పిల్లో మిషన్ చూపించాను కదా, దాంట్లో ప్రొడక్షన్ ఇట్లా వస్తుంది అనమాట. ఇది comfort పిల్లో, ఇది డ్రీమ్ పిల్లో. ఇది హోటల్ కి ఎక్కువ యూజ్ చేస్తారు అనమాట. తర్వాత మనము ఈ సోఫా కుషన్ తయారు చేస్తామండి. సోఫా కుషన్ అంటే ఇట్లా వస్తుంది, దీంట్లో కలర్ ఉంటది, లోపల ఒకటి ఫినిషింగ్ చేస్తాము, దాని తర్వాత పైన ఒకటి జిప్ ఇస్తాం అనమాట. కుషన్స్ అన్నది ఇట్లా వస్తుంది అనమాట. సోఫా కుషన్ ఇది. తర్వాత ఇగోండి ఇది ఫ్లోర్ మ్యాట్. ఫ్లోర్ మ్యాట్ ఇది పూజ మ్యాట్ అనమాట. పూజ చేయేటప్పుడు మ్యాట్ వేసుకుంటారు కింద, పూజ మ్యాట్. ఇది టబ్ చైర్లకు వస్తుంది అనమాట కుషన్స్, టబ్ చైర్ కుషన్స్. తర్వాత మన దగ్గర బెడ్షీట్ కూడా ఉంటుందండి. బెడ్షీట్, పిల్లో కవర్ ఉంటుంది. ఇది కింగ్ సైజ్ అనమాట, పెద్ద సైజ్కి టెన్ ఇంచెస్ మ్యాట్రస్ కూడా వస్తుంది. స్పెషల్గా సైజ్ తయారు చేస్తాము, మార్కెట్లో సైజ్ దొరకదనమాట. తర్వాత ఇది మెమరీ పిల్లో. మెమరీ పిల్లో ఇది నెక్ పిల్లో, చాలా బాగుంటుంది. దీని ఇన్సైడ్ ఇట్లా ఉంటుంది చూడండి. మెమరీ పిల్లో అనేది ఇట్లా ఉంటుంది ఇన్సైడ్. ఇది చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ, నెక్ పెయిన్ రాదనమాట. స్పెషల్. ఇదిగోండి ఓపెన్ చేస్తే ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట. ఈ పిల్లో మంచి స్టాండర్డ్ పిల్లో. ఇవి రెండు దివానా సెట్ ఉంటాయి.
ఇవి రెండు ఉంటాయి. తర్వాత ఇవి మూడు అనమాట. బ్యాక్ రెస్ట్ ఇవి. అది బూస్టరు, ఇది బ్యాక్ రెస్ట్, దివానా సెట్. ఇది ఒక పిల్లో అనమాట, Normal pillow, rough and tough. హాస్టల్లో పీజీ వాళ్ళకి ఎక్కువ వాడతారు అనమాట ఇది. ఇది చాలా బాగుంటుంది. తర్వాత ఇది బ్లాంకెట్ అండి. బ్లాంకెట్లో మీకు దీంట్లో బెడ్షీటు, పిల్లో కవరు, బ్లాంకెట్ అన్నీ ఉంటాం అనమాట. పెద్ద సైజ్ ఇది. ఇదిగోండి నలుగురికి వస్తుంది. కింగ్ సైజ్ మ్యాట్రస్కి ఇది బ్లాంకెట్ అనమాట. ఈ కవర్లో బెడ్షీట్ ఉంటుంది, పిల్లో కవర్ ఉంటుంది, సేమ్ కలర్ అనమాట. ఇదిగోండి ఇది స్లిమ్ మ్యాట్. స్లిమ్ మ్యాట్ అంటే ఈ బ్యాచులర్స్ పిల్లలు ఎక్కువ వాడతారు, సింగిల్ సింగిల్. తర్వాత ఇంట్లో ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళు కింద వేసి పడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇట్లా ఉంటుంది, కింగ్ సైజ్ అనమాట ఇది. ఇది జిప్ కవర్ అండి, ప్రొడక్ట్. ఇది ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాము అది మెటీరియల్ ఎట్లా ఉంటుందండి. ఇది మన ప్రోడక్ట్, అన్ని ప్రోడక్ట్ మన కంపెనీలోనే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామన్నమాట. ఒక్కొక్క సింగిల్ పీస్ కావాలంటే కూడా సప్లై చేస్తాము. ఇదిగోండి ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. మిషన్లో ఇట్లా ఫినిషింగ్ వస్తుంది, పట్టి ఇట్లా ఉంటుంది. మన బ్రాండ్ లేబల్ అన్నది డ్రీమ్ మ్యాట్రస్ లేబల్. ఇది మ్యాట్రస్ టాప్ లెవెల్లో వస్తుంది అనమాట. ఫినిషింగ్ ఇట్లా వస్తుంది చూడండి. ఇది మన కంపెనీ బ్రాండ్ అండి, లోగో, డ్రీమ్ లోగో అనమాట. ఈ మ్యాట్రస్ డైరెక్షన్ అనమాట. కస్టమర్కి ఐడెంటిఫికేషన్ గురించి మనం ఇది వేస్తాము. ఇది సిక్స్ ఇంచెస్ లాటెక్స్. ఇప్పుడు మీకు వీడియోలో చూపించాం కదా, four inch rebonded, two inch latex అనమాట. ఫినిషింగ్ ఇట్లా వస్తుందండి. ఈ ఫినిష్ అయిపోయిన తర్వాత ఒకటి జిప్ కవర్ వస్తుంది. ఇది ఫస్ట్ జిప్ కవర్ తొడిపియాలి. ఇది జిప్ కవర్ ఇట్లా అయిపోయిందండి. నెక్స్ట్ ఇది ప్రొడక్టర్ అనమాట. ఇది పైన ఇట్లా ప్రొడక్టర్ వస్తుందండి. తర్వాత ఇట్లా రెండు మెమరీ పిల్లో. ఇప్పుడు మనం ఏం చూపించాము, ఇదిగోండి మ్యాట్రసెస్కి ఇది ఫస్ట్ జిప్ కవర్ అండి. ఇది ప్రొడక్టర్ ఇట్లా వేయాలండి. దాని తర్వాత ఇవి రెండు మెమరీ పిల్లో. ఈ మూడు కాంప్లిమెంటరీ వస్తుంది అనమాట. అది లాటెక్స్ మ్యాట్రసెస్కి. నార్మల్ మ్యాట్రస్ తీసుకుంటే దానికి వేరే వస్తుంది. ఇది లాటెక్స్ మ్యాట్రసెస్కి ఈ మూడు కాంప్లిమెంటరీ అనమాట. తర్వాత ఈ మ్యాట్రస్ ఎట్లా అంటే ఇట్లా వాడతాం కదండి, వాడితే మనము సిక్స్ మంత్కి త్రీ మంత్స్కి ఒకసారి ఇట్లా రొటేట్ చేయాలి నైంటీ డిగ్రీ. ఇది ఇది ఇట్లా ఉంటుంది కదండి. మన బాడీ ఫిఫ్టీ పర్సెంట్ వెయిట్ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ వెయిట్ ఉండదు. అప్పుడు మనం ఏం చేయాలి, త్రీ మంత్స్కి ఒకసారి ఇట్లా తిప్పుతా ఉండాలి. త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి ఒకసారి ఈ నైంటీ డిగ్రీ ఇట్లా తిప్పుతా ఉంటే ఇది మ్యాట్రస్ ఒక మెయింటెనెన్స్ అనమాట. లైఫ్ ఎక్కువ వస్తుంది మనకి, తొందరగా మెత్తతనం రాదు. ఇది ఈ మ్యాట్రసెస్ ప్రాసెస్ అనమాట. ఇది ప్యాటర్న్ కలర్స్ అండి, ఒక టెన్ వెరైటీస్ ఉంటది. ఇదండి ఇదొక కలరు, తర్వాత ఇదొక కలర్ అండి. కుల్ట్ పైన వస్తుంది అనమాట. ఇది మనం మ్యాట్రసెస్ పైన కుల్ట్ వేస్తాం కదా, ఈ మెటీరియల్ అనమాట. తర్వాత ఇదొక కలరు, ఇదొక కలరు, తర్వాత ఇదొక కలర్ అనమాట. ఇవ్వండి ఈ గ్రే కలరు, ఈ బ్లూ కలరు, మెరూన్ ఉంటుంది, ఆఫ్ వైట్, ఇది క్రీమ్ కలర్ అనమాట. ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. కస్టమర్ ఏ కలర్ కావాలో ఆ కలర్ మనము మ్యాట్రస్ తయారు చేసి ఇస్తామండి. ఇదిగోండి ఫినిషింగ్ ఇదనమాట. ఇట్లా ఉంది కదా, సేమ్ ఇట్లా ఫినిష్ వస్తుంది. ఈ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని ఏ కలర్ కావాలో ఆ కలర్ సింగిల్ నెంబర్ అయినా కూడా మనం తయారు చేసి ఇస్తాము కస్టమర్కి. డైరెక్ట్ వచ్చి తయారు చేసుకుని పోవచ్చు కంపెనీకి వచ్చి. ఇది మన కంపెనీ ప్రోడక్ట్ అనమాట. ఇంకా మంచాల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అది కూడా చూపిస్తాం. ఇది మన కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. సిక్స్ బై ఫైవ్ మ్యాట్రసెస్ ఇది. ఈ డిజైన్స్ ఉంటుంది ఇట్లా. తర్వాత ఇది సిక్స్ బై సిక్స్.
ఇది కూడా మన కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. డ్రీమ్ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. తర్వాత ఇదొక మోడల్. ఇది సిక్స్ బై సిక్స్ అనమాట. తర్వాత సిక్స్ బై ఫైవ్ అనమాట. సిక్స్ బై ఫైవ్ హెడ్ rest ఉంటుంది దీంట్లో. ఇట్లా ఈ ఫినిషింగ్ వస్తుంది. దీని లోపల లాకర్స్ కూడా ఉంటుంది. ప్లస్ డ్రా ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది. ఇది కూడా నార్మల్ డిజైన్స్ అనమాట. ఇదిగోండి, ఇదొక మోడల్స్. ఇట్లా మన కంపెనీలో తయారు చేస్తాము. ఇదిగోండి, ఇవి దివానా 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 మ్యాట్రసెస్. ఈ డిజైన్స్ ఉంటుంది దివానాలో. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ కూడా తీసుకోవచ్చు. ఇది కుషన్ మోడల్, ఇది ప్లెయిన్. తర్వాత ఇదిగోండి, ఇది టేక్ వుడ్ అనమాట. ఇది ఒరిజినల్ టేక్ అనమాట. టేక్లా తయారు చేస్తాము. ఫుల్ టేక్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ టేక్ ఉంటుంది అనమాట ఈ మంచం. ఇది కుషన్ మోడల్ మంచం అనమాట. మన కంపెనీలో తయారు చేస్తాము. సోఫా తయారు చేస్తాం కదా, దాంట్లో కుషన్స్ ప్లస్ దీనిపైన మ్యాట్రసెస్ ఇట్లా వస్తుంది. ఇది లాటెక్స్ మ్యాట్రస్ అనమాట. Latex mattress six by six twenty one thousand ఉంటుంది. ఈ ఫినిషింగ్ the ఇది థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంటుంది అనమాట మంచం. సేమ్ ఫినిషింగ్ వస్తుంది, కొద్దిగా లగ్జరీగా లుక్ గా ఉంటుంది అనమాట. కుషన్స్ లో మనం ఓన్ గా మ్యానుఫ్యా మన కంపెనీలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం అనమాట. ఈ ఫినిషింగ్ అనమాట థర్టీ ఎయిట్ థౌసండ్ ఉంటుంది. ఇది చాలా లగ్జరీగా ఉంటుంది అనమాట. కస్టమర్ ఎక్కువ ఇది లైక్ చేస్తారు ఇట్లా తీసుకోవడానికి.